Hello friends, welcome to Naa cricket. నేను హర్ష. మీలో ఎంతమందికి తెలుసు తిలక్ వర్మ డెత్ బెడ్ వరకు వెళ్ళొచ్చాడు? డాక్టర్ అయితే ఒకవేళ ట్రీట్మెంట్ కనుక మనం కొన్ని గంటలు లేట్ చేసినా తిలక్ వర్మ చనిపోయేవాడు అని వాళ్ళ పేరెంట్స్కి చెప్పారంట. సో ఈ విషయం జరిగి చాలా సంవత్సరాలు అవుతుంది. బట్ ఈ విషయాన్ని తిలక్ వర్మ రీసెంట్గా ఒక పాడ్కాస్ట్లో Break fast with Champions అని ఒకటి మనకు యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది, నేనైతే ప్రొవైడ్ చేస్తాను. సో రీసెంట్గా వన్ డే బ్యాకే రిలీజ్ అయింది. నాకైతే షాకింగ్ అనిపించింది, ఇన్ని రోజులు ఎందుకు ఈ విషయాన్ని చెప్పలేదని అయితే. సో అసలు ఏం జరిగింది, తిలక్ వర్మకు వచ్చిన కండిషన్ ఏంది, అండ్ ఆల్సో చావు బతుకుల వరకు ఎందుకు వెళ్ళాడో ఈ వీడియోలో నేనైతే వివరిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నా ఛానల్కి కొత్తగా వస్తే తిలక్ వర్మ కోసం ఒక లైక్ అయితే వేసుకోండి, ఎందుకంటే తిలక్ వర్మ రీసెంట్గా ఎంత మంచి పర్ఫార్మెన్స్ చేసిండో దానికి సంబంధించిన వీడియోస్ కూడా మనమైతే ఛానల్ అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక లైక్తో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఈ సిచ్యువేషన్ అయితే మనకు 2022లో అయితే జరిగింది. అప్పుడే మనకు చూసుకుంటే తిలక్ వర్మ అయితే ఐపీఎల్ అయితే ఆడడం అయితే జరిగింది. ఒక సీజన్ మంచిగా వెళ్ళడం అయితే జరిగింది. ఇంకా ఇండియా కాలో అయితే రాలేదు. సో ఈ మధ్యలో మనం చూసుకుంటే ఇండియా ఏ తరపున బంగ్లాదేశ్ ఏతో టెస్ట్ మ్యాచ్లు అయితే జరుగుతున్నాయి. ఈ టెస్ట్ మ్యాచ్లు జరుగుతున్నప్పుడు తిలక్ వర్మ సడన్గా తన కంట్లో నుంచి వాటర్ రావడం అయితే జరిగిందంట. అసలు బాడీ మొత్తం స్టిఫ్ అయిపోయిందంట. అసలు బాడీ కదిలించలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాడంట. రిటైర్డ్ హార్ట్గా బయటికి వెళ్ళిపోవడం, అసలు గ్లౌస్ కూడా తీయలేని సిచ్యువేషన్లో గ్లౌస్ని కట్ చేశారంటే చూడండి ఎలాంటి సిచ్యువేషన్లో మనకు తిలక్ వర్మ వెళ్ళాడు. తిలక్ వర్మ వచ్చిన సిచ్యువేషన్ ఏంటంటే rhabdomyolysis. నేను కరెక్ట్గా ప్రొనౌన్స్ చేస్తున్నాను లేదో తెలియదు నాకైతే, ఇక్కడ మెన్షన్ అయితే చేస్తాను చూడండి. ఈ కండిషన్ యాక్చువల్గా ఏంటిదంటే, నార్మల్గా తిలక్ వర్మ గురించి నేను రీసెంట్ వీడియోలో కూడా చెప్పాను. ఏషియా కప్ అయిపోయిన తర్వాత తెల్లారి ఇండియాకి వచ్చాడు. ఇండియాకి వచ్చిన నెక్స్ట్ డేనే జిమ్లో కనిపించాడు అని నేనైతే వీడియో కూడా చేయడం జరిగింది, ప్రూఫ్ వీడియోనే. యాక్చువల్గా ఏంటంటే ఏదైతే ఐపీఎల్ ముందు నుంచి కూడా తను రిగ్రెస్ అంటే కంటిన్యూగా ప్రాక్టీస్ చేయడం, జిమ్లో వర్కౌట్ చేయడం, ఫిట్నెస్ గురించి మనందరికీ తెలుసు విరాట్ కోహ్లీ కదా అందరికి కూడా ఇన్స్పిరేషన్ ఫిట్నెస్లో అని. సో తన్ని ఇన్స్పిరేషన్గా మంచి బాడీ బిల్డ్ చేయాలి, ఫిట్నెస్గా ఉండాలి, అండ్ గ్రౌండ్లో కూడా క్యాచ్లు ఇలా ఈ విధంగా పట్టాలి, ఫిట్గా ఉండాలి అని కంటిన్యూస్ అసలు రెస్ట్ లేకుండా, రెస్ట్ డే లేకుండా, ఈవెన్ రెస్ట్ డేలో కూడా అంటే నార్మల్గా రెస్ట్ డేస్లో కూడా మ్యాచ్ లేని రోజులు కూడా జిమ్లో ప్రాక్టీస్ చేయడం, ఐస్ బాత్ తీసుకోవడం. ఐస్ బాత్ తీసుకుంటే బాడీ రికవర్ అయితే అవుతుంది. సో ఈ కండిషన్ ఎప్పుడైతే జరిగిందంటే తన రెస్ట్ అనేది చాలా ప్రాపర్, మజిల్స్ వచ్చేసి స్టిఫ్నెస్కి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. తనకు తెలియకుండానే చాలా సివియర్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాడని చెప్పొచ్చు. సో ఎప్పుడైతే మ్యాచ్ ఆడుతున్నాడో బంగ్లాదేశ్తో హై అయిపోయిందని చెప్పొచ్చు. ఇక్కడనే మనకు చూసుకుంటే ఆకాష్ అంబానీ మనకు పిక్చర్లోకి వచ్చాడని చెప్పొచ్చు. వెంటనే ఆకాష్ అంబానీకి అయితే మనకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిందంట. అక్కడి నుంచి మనకి జైషా తోటి మాట్లాడాడంట. సో తిలక్ వర్మ సిచ్యువేషన్ చాలా కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మీ హెల్ప్ కావాలని జైషాతో చెప్పడంతో జైషా కూడా స్పందించి వెంటనే తిలక్, మనందరికీ కూడా తెలుసు ఇండియన్ టీంని ఏ విధంగా కేర్ చేస్తారో, ఇండియన్ టీంలో రాకపోయినా సరే ఈ సిచ్యువేషన్ని గమనించి అమిత్ షా కూడా ఒక మంచి మెడికల్ సపోర్ట్ని అయితే ఇవ్వడం జరిగింది. హాస్పిటల్కి తీసుకెళ్లారంట. చూస్తే నర్వ్స్లో అంటే 4 నిడిల్స్ ఇరిగిపోయానంట. నర్వ్స్లో కూడా మనకు కూర్చోడానికి అవ్వడం లేదు, అంత స్టిఫ్నెస్కి వెళ్ళిపోయాడంట. సో మీరు అర్థం చేసుకోండి, మజిల్స్ బ్రేక్ డౌన్ అయ్యి మజిల్స్ నుంచి టాక్సిక్ వచ్చేసి బ్లడ్లో కలిసిపోయి బాడీ మొత్తం స్టిఫ్నెస్గా అవ్వడంతో అంటే నరాలు కూడా ఎంత స్ట్రాంగ్ అయిపోయాయంటే అంటే నీడిల్ కూడా ఇరిగిపోయిందంట. 4 నీడిల్స్. నేను గూగుల్లో సెర్చ్ చేశాను ఈ ఇన్ఫర్మేషన్ గురించి, తిలక్ వర్మ చెప్పింది కూడా విన్నాను. సో ఈ విధంగా జరిగిందంట. డాక్టర్ చెప్పింది ఏంటంటే ఒకవేళ మనం ట్రీట్మెంట్ లేట్ చేసి ఉంటే గనక చాలా చాలా సివియర్ సిచ్యువేషన్లో వెళ్ళిపోయేవాడు, చెప్పొద్దు కానీ ఈవెన్ చనిపోయేవాడని కూడా చెప్పడం అయితే జరిగిందట. బట్ తిలక్ వర్మ ఆ కండిషన్లో కూడా తను అనుకున్న ఒకే ఒక మాట ఏంటంటే నేను బ్రతకాలి, నేను క్రికెట్ ఆడాలని దేవుణ్ణి కోరుకున్నాడంట. అంటే నన్నైతే బ్రతికించు దేవుడా, నేను క్రికెట్ ఆడాలి అనే ఒక దృఢమైన సంకల్పంతో తనైతే కోరుకున్నాడు. తర్వాత నెల రోజుల పాటు హాస్పిటల్లోనే ఉన్నాడంట. ఒక్క రోజు కాదు, 2 రోజు కాదు, నెల రోజుల పాటు ట్రీట్మెంట్ జరిగింది. దాని తర్వాత బయటకు వచ్చాడు. తర్వాత ఐపీఎల్ మనందరికీ తెలుసు, ఫస్ట్ మ్యాచ్ 2023లో అనుకుంటాం, బెంగళూరులోనే అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో ఆ కండిషన్ నుంచి అయితే బయటకు అయితే రావడం అయితే జరిగింది. తిలక్ వర్మ షేర్ చేసింది ఏంటంటే, మనుషులం కదా మనం, రోబోట్స్ కాదు. కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేసినప్పుడు బాడీకి రెస్ట్ అనేది అవసరం. ఆ రెస్ట్ లేకపోవడం వల్లే నాకు ఈ కండిషన్ వచ్చింది. బట్ ఇప్పుడైతే ప్రాపర్గా రెస్ట్ తీసుకుంటున్నాను, ఇవన్నీ అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒకటైతే నాకు అనిపించిన అంశం కూడా దీనికి రిలేట్ అయింది. నేను ఆల్రెడీ చెప్పాను తిలక్ వర్మ గురించి మాట్లాడుతున్నప్పుడు, ఏషియా కప్ అయిపోయిన థర్డ్ డేనే తను మళ్ళీ జిమ్లో కనిపించాడు. పిక్స్ కూడా మీకు పెట్టాను, అదే రోజు చెప్పాను తన కమిట్మెంట్ ఏ విధంగా ఉంది. అండ్ తన ఆశయం ఏంటిది అంటే ఐసీసీ ట్రోఫీలు ఎక్కువ కొట్టే పర్సన్ నేనే కావాలంటే, ఇప్పుడు ఐసీసీలో ట్రోఫీస్ కొడితే ఒక పేరు వస్తుంది కదా, ఇప్పుడైతే టాప్లో మనం చూసుకుంటే రోహిత్ అండ్ విరాట్లు ఉన్నారు. సో వీళ్ళిద్దరికంటే నాకు ఎక్కువ ఉండాలని ఒక దృఢమైన ఆశయంతో తనైతే పాడ్కాస్ట్లో చెప్పింది ఏంటంటే, దేవుడి దయ వల్లే నేను బ్రతికాను అండ్ ఆల్సో రికవరీ టైంని నేను చూసుకోలేదు, అందుకే ఇంత సివియర్ సిచ్యువేషన్లోకి వెళ్ళానని అయితే చెప్పడం జరిగింది. నాకైతే అంటే ఇట్లాంటి సిచ్యువేషన్ చూసిన వ్యక్తి అంటే డెత్ అంటే మనకు తెలుసు, పంత్ కూడా అలాంటి సిచ్యువేషన్ నుంచే వచ్చాడు. సో ఎవరైతే ఈ విధంగా డెత్ను కూడా చూసి వస్తారో వాళ్ళకైతే జీవితం మీద ఒక న్యూ పాయింట్ ఆఫ్ వ్యూ అనేది ఓపెన్ అవుతుంది. అందుకే నేను మనం చూస్తే ఏషియా కప్ ఫైనల్లో మీరు చూస్తే లాస్ట్ ఓవర్లో 8 రన్స్ కొట్టాలి, 6 కొడతాడు. 6 కొట్టిన తర్వాత మీరు చూడండి, ఇప్పటికి కూడా వీడియో వెళ్ళి చూడండి, తన సెలబ్రేషన్ స్టార్ట్ చేయలే. చాలా ఈజీ, 4 బాల్స్లో 2 రన్స్ కొట్టాలి, అక్కడ గెలిచేస్తుంది ఇండియా అని తెలిసినా సరే, ఇంకా విజయం ఇంకా 2 రన్స్ ఉన్నా సరే చాలా కంపోజ్డ్గా ఉన్నాడు. సెలబ్రేషన్ ఇంకా స్టార్ట్ చేయలేదు, తన నుంచి కూడా అగ్రెషన్ కనిపించలేదు, చాలా కంపోజ్డ్గా ఉన్నాడు. తర్వాత గెలిచిన తర్వాతనే తనైతే తన ఎమోషన్ని షేర్ చేసుకున్నాడు గ్రౌండ్లో. కానీ అప్పటి వరకు కూడా చాలా స్టబన్గా ఉండడం, ఆ ఎమోషన్ని కూడా కంట్రోల్ చేసుకోవడం చాలా నాకైతే కొత్తగా అనిపించింది. యంగ్స్టర్స్ ఈ విధంగా ఉండడం చాలా చాలా రేర్ అన్నట్టు. మనం చూసే విరాట్ కోహ్లీ అంత పెద్ద తోపు తోపు ప్లేయర్లు కూడా గెలిచేస్తున్నాం అన్నప్పుడు సెలబ్రేషన్ అనేది ఉంటుంది, ఆ ఫేస్లో అది కనిపిస్తుంది. బట్ స్టిల్ అలాంటి టఫ్ సిచ్యువేషన్స్లో కూడా అంత కంపోజ్డ్గా ఉన్నాడు అంటే నాకు అక్కడే అనిపించింది. ఎందుకు తిలక్ వర్మ ఇంత స్ట్రాంగ్ మైండెడ్గా ఉన్నాడు నాకు అర్థం కాలేదు. నాకు నిన్న చూసిన తర్వాత నాకు అర్థమైంది. సో ఒకసారి డెత్ని దగ్గర వరకు చూసి వచ్చిన పర్సన్కి లైఫ్ మీద మిగతావన్నీ కూడా చాలా చిన్న విషయాలుగా కనిపిస్తాయని నాకైతే అనిపిస్తుంది. సో నాకు తెలిసి వరల్డ్ కప్ ఫైనల్లో కూడా ప్రెషర్ని మెయింటైన్ చేయడానికి అదే వన్ ఆఫ్ the tactic కావచ్చు. నేను చనిపోయే డెత్ బెడ్ వరకు వెళ్ళి వచ్చాను, ఇది చిన్న సిచ్యువేషన్ కదా, డెత్ కంటే మిగతా అన్ని చిన్నవే కదా. సో అందుకే ఆ ప్రెషర్ని తట్టుకోగలిగాడేమో అని నాకైతే అనిపించింది. But end Tilak Varma recovery ఫుల్గా అయిపోయాడు, ఇప్పుడు అద్భుతంగా ఆడుతున్నాడు. మనం ఓడిఐ టీంలో కూడా ఉండబోతున్నాడు నాకు తెలిసి. 2000 మనకు world cup next T20 world cup మనకి ఫెబ్లో ఉంది, మనందరికీ తెలుసు. World cup T20 world cup వరకు ఓడిఐస్ ఆడాడు. దాని తర్వాత Tilak Varma should be in ఓడిఐస్లో కూడా ఖచ్చితంగా ఉంటాడు. ఎందుకంటే ఆల్ ఫార్మాట్ ప్లేయరు, అన్ని ఫార్మాట్స్ ఆడగలడు, అన్ని సిచ్యువేషన్స్లో ఆడగలడు. తను స్లోగా ఆడమంటారా స్లోగా ఆడతారు, వికెట్ ఇవ్వకుండా ఆడమంటారా వికెట్ ఇవ్వకుండా ఆడతాడు, సిక్స్లు కొట్టాలంటే సిక్స్లు కొడతాడు, చాలా స్పీడ్గా ఆడలే 10 బాల్స్ 30 చేయాలంటే చేస్తాడు. ఎన్ని రకాలైన ఉన్నా కూడా ఒక డిసిప్లిన్ అనేది కనిపిస్తుంది నాకు, ఒక మెచ్యూరిటీ కనిపిస్తుంది. సిచ్యువేషన్ని బెటర్గా అండర్స్టాండ్ చేసుకొని మ్యాచ్ని గెలిపిస్తాడు. కాబట్టి తిలక్ వర్మకి ఖచ్చితంగా 2027 ODI world కప్లో ఉంటాడు, మనల్ని మళ్ళీ ఒకసారి గెలిపిస్తారనే నమ్మకం అయితే నాకైతే ఉంది. అండ్ నేనైతే ప్రే చేస్తున్నాను తిలక్ వర్మ ప్రతి ఒక్క వరల్డ్ కప్లో ఉండాలి, మనకి ఛాంపియన్షిప్లు తీసుకురావాలని నేనైతే కోరుకుంటూ, అండ్ ఆల్సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా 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 thank you. వీడియోని ఇక్కడ వరకు చూస్తే అంతో ఇంత నా వీడియో నచ్చింది కాబట్టి ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని తిలక్ వర్మ గురించి ఒక కామెంట్ అయితే పెట్టండి, లైక్ అయితే చేయండి. ఈ వీడియోని ఇక్కడికైతే క్లోజ్ చేస్తున్నాను.